హాయ్ అందరికీ నమస్తే. ముందుగా సివియర్ డిజేబిలిటీ వెల్ఫేర్ సొసైటీ 11వ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మనము ఈ పాపకు హెల్ప్ చేయబోతున్నాం.
మెల్లగా నాన్న. కూర్చున్నాను నేను. కాలు కిందకి తల్లి. అమ్మా.
మహేశ్వరి బాగున్నావా?
అవును.
బాగున్నావా మహేశ్వరి?
నాన్న
ఏమనిపిస్తుంది? మంచిగున్నావా? ఏమేం చేసినావు ఇవాళ? అన్నం తిన్నావా?
తిన్నాను, తిన్నాను.
చెప్పు.
ఈ పాపకి మహేశ్వరి, అమ్మాయి పేరు మహేశ్వరి, మల్టీ డిజార్డర్, కానీ చాలా ప్రాబ్లం. వాళ్ళ మమ్మీనే మొత్తం హెల్ప్ చేయాలి, వాళ్ళ డాడీ ఆటో తోలుతాడు.
పొద్దున్న లేచినప్పటి నుంచి మొహం కడిగియడం, స్నానం చేయించడం, తినిపియడం, ఇంకా అన్నీ మేమే చూసుకుంటాము.
అయితే పాప స్కూల్కి వెళ్తుందా?
పోదు, ఏం లేదు, ఇంట్లోనే ఉంటుంది. నాకు మొత్తం పండుకొనే ఉంటుంది. ఒక పాప ఉంది.
ఒక పాప ఉంది.
ఒక పాప.
ఈమె చిన్నామనా?
ఏం చిన్నాను, ఇద్దరు కమల పిల్లలు.
ఈమెకే ప్రాబ్లం, ట్విన్స్.
ట్విన్స్ ట్విన్స్ పెద్ద ఈమెకే
ఈమెకే ప్రాబ్లం కదా?
ఈమెకే ప్రాబ్లం
ప్రాబ్లం.
ఏజ్ ఎంత ఉంది?
ఉంటుంది, 18 ఏళ్ళు ఉంటుంది.
18.
18 ఏళ్ళు ఉంది. కానీ ఇంకా చూడండి ఎట్లా ప్రాబ్లం ఉందో పాపకి. ఇంకా మొత్తం మీరు ఇంటి పొద్దున్న సాయంత్రం.
ఇంటికాడనే ఈమెదే పని, ఇంకే పని లేదు, ఏం లేదు.
అదే అదే అదే.
ఈమెనే చూసుకోవడం, తినిపియడం.
ఇంట్లోనే మళ్ళీ అవమ్మ
మహేశ్వరి నవ్వు నవ్వు ఒకసారి నవ్వు నవ్వు.
నవ్వునంట, నవ్వునాను.
వాటర్ తాగినావా?
తాగింది.
అన్నం తిన్నావా?
తిన్నావా నాన్న?
చెప్పు, ఆమె తిన్నావా?
ఆమె తిన్నాను, ఆమె తిన్నాను, ఆమె తిన్నా. ఏం కూరగా మీది? పప్పు అను, పప్పు అను, పప్పు అను, అను పప్పు అను, పప్పు.
చెప్పు, పప్పు అని చెప్పు.
రైట్.
నీళ్ళపూర్ హాస్పిటల్లో చూపించినాం, స్పెషలిస్ట్ నరాల స్పెషలిస్ట్ చూపించినాం, నిమ్స్ కూడా పోయినాం,
నిమ్స్ కూడా పోయినాము.
నిమ్స్ పోయిరా?
నిమ్స్ కూడా చూపించినాం.
నిమ్స్ కూడా పోయినాం.
ఏ హాస్పిటల్ మేడం?
చిన్నగా ఉన్నప్పుడు.
ఏ మేడం చేసి?
అప్పుడు చిన్నగా ఉన్నప్పుడు ఆనందవల్లి
అంటే ఇప్పుడు చిన్నగా ఉన్నప్పుడు చూసినాం, కానీ పెద్దగా ఏజ్ అవుతుంటే ఇక అంతే అమ్మా.
ఆనందవల్లి
డాక్టర్ అంటే ఆనందవల్లి డాక్టర్ కూడా
ఆడ కూడా చూపించినాం
అక్కడ
చూపించినాం.
ఆనందవెల్లి.
చూపించారు.
కానీ ఎప్పుడైనా మేము పిడిసి వేసేటివి అవే ఇచ్చిర్రు. కానీ వామ ఎండాకాలంలో పోయినా 5000 మందులు రాసిర్రు. మంచిగా అవుతుంది పిడుసు కోసం అని అనుకుంటా ఎండాకాలంలో వేసినాము.
తెస్తే కూడా తెచ్చినాం.
ఎంత వేసినా కానీ అట్లనే ఉంది.
ఇక
ఇంతకుముందు మీకు ఎవరైనా హెల్ప్ చేసిరా?
ఎవ్వరు చేయలే.
ఓకే. అన్ని హాస్పిటల్ తిరిగాను.
తిరిగినాం హాస్పిటల్.
అన్ని హాస్పిటల్ నరాల స్పెషలిస్టు మన యశోద హాస్పిటల్ సికింద్రాబాద్ ఉందిగా, స్పెషలిస్ట్ అయిన మలక్పేట కాడ పెట్టుకున్నట్టు కూడా చూపించినాం.
ఇక పీడ్సు గింతే ఆమె ఆనందవెల్లి కూడా అన్నది.
అదే అదే.
చూపిస్తే ఎవరు చూపించినా ఫిట్స్ కంట్రోల్ అయితే చెప్పలేము, మీ పాప అయితే అట్లనే ఉంటుందని చెప్పారు.
ఓకే.
పుట్టుకల నుంచి ఉంది కదా సార్.
Cut. Severe disability welfare society 11వ వార్షికోత్సవం సందర్భంగా మనము నారాయణపురం గ్రామానికి చెందిన సూరపల్లి మహేశ్వరికి, అంటే తను తీవ్ర వైకల్యం కలిగిన మల్టీ డిజార్డర్ పర్సన్, తనకి మనం నిత్యావసర సరుకులు రియలయబుల్ ట్రస్ట్ ద్వారా వాళ్ళ సహకారంతో మనము ఈరోజు మన సొసైటీ ఆధ్వర్యంలో అందజేస్తున్నాము. నవ్వు మహేశ్వరి, నవ్వు, అక్క
మహేశ్వరి నవ్వనట్టు నవ్వు
నవ్వమ్మా, నవ్వు, నవ్వమ్మా,
నవ్వు, నవ్వాలే, స్మైల్.
నవ్వు, స్మైల్ మహేశ్వరి, స్మైల్ ఇస్తుంది.
బో నవ్వు నాన్న, నవ్వు. నువ్వు బా
ఇంకో అన్న అన్న ఇక్కడ ఇక్కడ ఇదే. బాయ్ మాయి,
బాయ్ కదా
మంచిగా వెళ్ళు, మంచిగా వెళ్ళు. మళ్ళీ మళ్ళీ
నీకు పాల చేతి పట్టుకొస్తున్నాయి ఇక. అయ్యో,
బాయ్ చెప్పు నాన్న.
18 సంవత్సరాలు కానీ
అంటే ఇక
18.
చిన్న పాప లెక్కనే పడుతుంది.
ఇప్పుడు అక్క ఫార్మసీ చేస్తుంది.
ఆహా.
బీ ఫార్మసీ సెకండ్ ఇయర్ చేస్తా.
అదే ఎంత బాధ.
అమ్మా ఏడికి పోతట్లేదు.
నీకు పాల చేతులు ఇంకెక్కడ పోతావు?
ఊర్లో ప్రయాణం పోవాలన్నా ఇబ్బంది అండి.
ఇబ్బంది.
రా నాన్న, తలకాయ కిందికన్నా ఇచ్చిపెట్టు అమ్మని, ఇచ్చిపెట్టు.
చాలా నాన్న.
బాయ్, జాగ్రత్త మహేశ్వరి, బాయ్.
బాయ్ చెప్పు నాన్న, బాయ్ చెప్పు.